నమస్కారం. క్షేత్రయాత్ర కార్యక్రమానికి స్వాగతం. మన దేవాలయాలు మహిమాన్వితాలు, పరమేశ్వరునికి నిలయాలు. అటువంటి ఆలయాలలో జ్యోతిర్లింగ క్షేత్రమైన Srisailam ఒకటి. Srisailam చేరుకునే తోవలో పవిత్ర జలపాతాలు, పుణ్యతీర్థాలు కోకొల్లలు. వాటిల్లో Uma Maheshwaram, Saleshwaram, Mallela Theertham అనే మూడు అద్భుత ప్రదేశాలను ఈనాటి సివిఆర్ స్పిరిచువల్ ఓం ఛానల్ సమర్పిస్తున్న క్షేత్రయాత్ర కార్యక్రమంలో సందర్శిద్దాం.
నమో భగవతే రుద్రాయ రుద్రాయ రుద్రాయ, నమో భగవతే రుద్రాయ రుద్రాయ రుద్రాయ, అమృతాభినయ సర్వేశ జగదీశ్వర సద్గుణభూష, రుద్రేశ్వర హిమశైలేశ సకల రూప హరధర కోశ, ఓం హర హర శంభో హర హర, ఓం హర హర శంభో హర హర, నమో భగవతే రుద్రాయ రుద్రాయ రుద్రాయ, నమో భగవతే రుద్రాయ రుద్రాయ రుద్రాయ.
మహబూబ్ నగర్ జిల్లాలో విస్తరించి ఉన్నాయి నల్లమల అడవులు. దూకే జలపాతాలతో, పారే సెలయేరులతో ఈ అడవులు అలరారుతుంటాయి. పుణ్యక్షేత్రాలకు, తీర్థరాజాలకు ఇవి ఆలవాలు. వీటిలో Srisailam ఉత్తర ద్వారంగా భాసిల్లుతోంది ఉమామహేశ్వరాలయం. ఈ క్షేత్రం అచ్చంపేట మండలం రంగాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది. హైదరాబాద్ Srisailam ప్రధాన రహదారిపై హైదరాబాదు నుంచి 140 కిలోమీటర్ల దూరంలో విరాజిల్లుతోంది. ఈ క్షేత్రం ప్రముఖ సిద్ధక్షేత్రంగా, ఉమాశక్తి పీఠంగా వెలుగొందుతుంది.
ఇదే ఉమామహేశ్వర తోరణ ద్వారం. కుటుంబమున్న త్రిమూర్తి స్వరూపుడు పరమేశ్వరుడు. ఈ తోరణ ద్వారంపై కుటుంబ సమేతుడై భక్తులను ఆహ్వానిస్తున్నాడు.
కారడివిలో ప్రయాణమని కలతపడవలదు. నంది వాహనం దారిలో అండగా ఉంటుందని చెప్పడానికే అన్నట్లు ఇక్కడ నందీశ్వరుడు నిలిచి ఉన్నాడు. ఆ అడవిదారిలో ముందుకు సాగుతూ ఉంటే అడుగడుగునా ప్రకృతి పలకరిస్తుంది. మనసులపై ఆధ్యాత్మికత చిలకరిస్తుంది. అంతులేని ప్రశాంతతనిస్తుంది. ఈసున్ని చేరే దారిలో ఆంజనేయుడు దర్శనమిస్తాడు. తన వానర సేనతో కూడి మహేశ్వరం చేరే ప్రయాణికులకు అభయమిస్తూ ఉంటాడు.
సాధారణంగా మనం కొండపైన కొలువైన దైవాలను పుణ్యక్షేత్రాలలో చూస్తుంటాం. కొండ దిగువన లోయలో వెలసిన దైవాలను కొలిచుంటాం. కానీ ఈ రెండు స్థితులకు విరుద్ధంగా కొండ గర్భంలో వెలుగులీనే స్వామి ఉమామహేశ్వరుడు.
ఈ కోనలో ప్రతి అణువు ప్రణవనాదాన్ని పలుకుతూ ఉంటుంది. ప్రకృతికాంత మలుపు మలుపులలో పరమశివునికి అభిషేకాలు చేస్తూ ఉంటుంది. తన ఒడిలో పచ్చటి దుప్పటిని పరిచి జంగమదేవరకు జోలపాడుతూ ఉంటుంది. అణువు అణువు పరవశించి పూజలు చేస్తుంది. ఈ పరిసరాల్లో సంచరించే ఉడతలు సైతం ఆకాశాన్ని తాకుతున్న చెట్ల పైకి పాకి మహేశ్వర దర్శనానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. శ్రీశైల ఉత్తర ద్వారం నుండి అల్లంత ఎత్తులో ఉమామహేశ్వర స్వామి ఆలయం దర్శనమిస్తుంది. ప్రమాదకరంగా కనిపించే కొండలపైకి పాదయాత్ర చేస్తారు భక్తులు. కొండరాళ్ల నడుమ నుండి ఉబికి వచ్చే గంగమ్మ శివపార్వతులను, నాగశిలలను అభిషేకిస్తూ ఉంటుంది. నమక చమకాలు వినిపించకపోయినా వనదేవత వింజామరలు, సుఖపికాల కలరవాలు వేద మంత్రాలై పరమశివుని అభిషేకాన్ని పరవశంగా తిలకింపజేస్తాయి. ఇంతటి శోభాయమానమైన వనశోభ వలనే కాబోలు ఉమాదేవి పరమేశ్వరుణ్ణి గురించి తపమాచరించేందుకు ఈ స్థలాన్నే ఎంచుకుంది. ఇది స్థల పురాణం. మరో కథనం ప్రకారం భూలోక విహారానికి వచ్చిన పరమశివుడు ఈ ప్రాంతంలో స్వయంగా ఉమామహేశ్వరుడిగా కొలువుతీరినట్లుగా చెబుతారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇక్కడ పార్వతీదేవి శివుడు గూర్చి తపస్సు చేసినట్టుగా స్కాంద పురాణం చెప్తున్నది. పార్వతీ తపస్సు చేయగా పార్వతీదేవి తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై శివపార్వతులిద్దరు కూడా ఇక్కడ తపస్సు చేసినట్టుగా కొండ కింద స్వామి కొలువై ఉన్నారు. శివుడి ద్వారా వరం పొందాలనుకున్నటువంటి మహర్షులందరూ కూడా ఈ కొండల్లో కూర్చొని తపస్సు చేసినట్టుగా ఆ తపశ్శక్తి ద్వారా ఈ కొండంతా కూడా శక్తివంతమై ఉందని చెప్పి చెప్పబడింది. దీన్ని ఒక సిద్ధక్షేత్రంగా చెప్పబడింది. మరియు శివుడు ఉన్న చోట నీళ్లు ఉండటం సహజం కాబట్టి అటువంటి శివగంగ ధారలు ఎప్పుడూ కూడా కొండల్లోంచి వస్తూ ఉంటాయి. తర్వాత పాపనాశనము, గౌరీగుండము, రుద్రధార, భస్మధార, ఇట్లా 5 ధారల్లో ఎప్పుడు కూడా నిరంతరం నీటి ధారలు పైనుంచి వస్తూ ఉంటాయి. అటువంటి ఎప్పుడూ కూడా ప్రకృతి రమణీయమైనటువంటి ఈ ఉమామహేశ్వర దివ్యక్షేత్రం 1232లో కాకతీయులు ఈ దేవాలయాన్ని నిర్మించారు. రమణీయమైనటువంటి ఈ కొండ ప్రదేశం మహోన్నతమైనది. చూసిన తరించిన వారి యొక్క జన్మ ధన్యమవుతుంది. మరి శ్రీశైలానికి ఉత్తర ద్వారంగా విరాజిల్లుతున్నది కాబట్టి నాలుగు దిక్కుల 4 ద్వారాలుంటాయి. ఇది ఉత్తర ద్వారం Uma Maheshwaram. శ్రీశైలానికి దక్షిణ ద్వారం సిద్ధవటం కడప జిల్లాలో ఉంటుంది. తూర్పు ద్వారం త్రిపురాంతకం ప్రకాశం జిల్లాలో ఉంటుంది. పశ్చిమ ద్వారం అలంపురం జోగులాంబ బాలబ్రహ్మేంద్ర స్వామి. ఇట్లా నాలుగు దిక్కుల 4 ద్వారాలు మరియు ఉపద్వారాలు ఉన్నాయి. సోమేశ్వరం, ఏలేశ్వరం, స్కందగిరి, పుష్పగిరి అని చెప్పి ఇట్లా ఈ ద్వారాలన్నీ కూడా దర్శించి శ్రీశైలాన్ని దర్శించినట్లయితే బ్రహ్మహత్య పాపాలన్నీ కూడా పోతాయని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. శుభం భూయాత్.
శేషుడు పవలించి ఉన్నట్లుగా కనిపించే ఈ కొండపైన అనేక గుహలున్నాయి. ఈ గుహలలో మునులు తపస్సు చేసుకునేవారని ప్రతీతి. ప్రధాన ఆలయానికి తూర్పున పాపనాశన గుండం ఉంది. ఈ గుండంలో రాతి క్రింది నుంచి నీరు ఊరుతూ ఉంటుంది. ఈ గుండం ఎంతో చిన్నదైనప్పటికీ ఏ కాలంలో కూడా నీటికి కొదవ ఉండదు. ఉమామహేశ్వరానికి వచ్చే భక్తులు ఈ గుండంలో స్నానమాచరించి తడిబట్టలతో స్వామివారిని దర్శించి పూజిస్తారు. ఈ విధంగా చేయడం వల్ల పునర్జన్మ ఉండదని భక్తుల నమ్మకం.
ఉమామహేశ్వర ఆలయం గురించి మరిన్ని విశేషాలను తెలుసుకునే ముందు చిన్న విరామం.
విరామం తర్వాత కార్యక్రమానికి తిరిగి స్వాగతం. సుమారు 200 అడుగుల కొండపై నుంచి జాలువారే జలపాతాలు పర్యాటకులకు కనువిందు చేస్తాయి. ఉమామహేశ్వర క్షేత్రంలో మొత్తం 11 తీర్థాలున్నాయి. ఇందులో రుద్రధార, భస్మధార, గిరిధార, పాపనాశిని ముఖ్యమైనవి. ఇవన్నీ జీవనదుల్లా నిరంతరం పారే జలపాతాలే. ఈ జలపాతాల కింద లింగ ప్రతిష్టలు ఉన్నాయి. వీటిలో ప్రధాన ధార అయిన రుద్రధార కింద ఉంది Uma Maheshwaram.
ఉమామహేశ్వరాలయ ముఖమండపంపై స్వామి నందీశ్వరారూఢుడై సాక్షాత్కరిస్తారు. అక్కడి రాతి స్తంభాలు, శిల్పాలు ఆనాటి శిల్పకళా చాతుర్యానికి అద్దం పడతాయి.
కాశీ కామేశ్వర శివశంకర కరుణనే కురిపించు కామేశ్వర.
ముఖమండపంలో స్వామి వాహనమైన నందీశ్వరుడు ఠీవీగా దర్శనమిస్తాడు. భక్తులను తన స్వామి సన్నిధికి దిగ్విజయంగా చేర్చగలిగానన్న భావం ఆ శిల్పంలో కనిపిస్తుంది. ముఖమండపంలో తూర్పు వైపున పశ్చిమాభిముఖంగా కొలువుతీరి ఉన్న వినాయకుడిని, పశ్చిమం వైపున ఇటీవలే ప్రతిష్ఠించిన శ్రీ అయ్యప్ప స్వామివారిని దర్శించుకోవచ్చు. గర్భాలయ ద్వారంపై ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శనమిస్తాయి.
వీక్షణం
ప్రధాన గర్భాలయంలో శ్రీ ఉమామహేశ్వర స్వామి లింగరూపంలో దర్శనమిస్తాడు.
శివ సమ్మతం శివదేవ వీక్షణం శోకన
లింగం పొడవుగా దీర్ఘచతురస్రాకారంలో దర్శనమిస్తుంది. నమక చమకయుక్తంగా ఇక్కడ స్వామికి పూజలు జరుగుతాయి.
రక్షణం శివకీర్తనం సకలలోక రక్షణం శివకీర్తనం సర్వజన సేవితం నీ స్థావరం కరుణనే కురిపించు కామేశ్వర. శివ
శ్రీరామచంద్రమూర్తి రావణాసుర సంహారం చేయడంతో బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. అది వదిలించుకునేందుకు శ్రీశైల క్షేత్రగిరి ప్రదక్షిణం చేశారు. ఆ ప్రదక్షిణ ఉమామహేశ్వరాలయం నుంచే ప్రారంభించినట్లు స్థల పురాణం చెబుతోంది.
పూర్వం ఈ క్షేత్రంలో ప్రసిద్ధి చెందిన తుమ్మెద మామిడి చెట్టు ఉండేదట. ఆ చెట్టుకాయలు పగలగొడితే అందులోంచి బ్రతికి ఉన్న తుమ్మెదలు బయటకు వచ్చేవట.
త్రేతాయుగంలో రాముడు రావణ వధానంతరం తన యొక్క బ్రహ్మహత్య పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకునే విధంగా శ్రీశైలాన్ని దర్శించాడు. శ్రీశైలాన్ని నేరుగా దర్శించకుండా Srisailam చుట్టూ 8 దిక్కుల ఉండే 8 ద్వారాలని దర్శించారు. శ్రీశైలానికి ఉత్తర ద్వారంగా విరాజిల్లుతున్నటువంటి Uma Maheshwaram నుండి గిరి ప్రదక్షిణాన్ని మొదలుపెట్టాడు త్రేతాయుగంలో రాముడు. ఇట్లా చుట్టూ 4 దిక్కుల 4 ఉపద్వారాలు, ద్వారాలు అన్నీ కూడా దర్శించి తన యొక్క బ్రహ్మహత్య పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. తుమ్మెద మామిడి చెట్టు అనేది కొండపైన ఉన్నది. అటువంటి మహిమాన్వితమైనటువంటి చెట్టు క్రింద స్వామి కొలువై ఉన్నారని చెప్పబడుతున్నది. ఏమిటి విశేషమంటే ఆ తుమ్మెద మామిడి చెట్టు వస్తుగుణ దీపిక అనేటువంటి ఆయుర్వేద గ్రంథంలో తుమ్మెద మామిడి చెట్టు గురించి వివరించబడింది. ఆ తుమ్మెద మామిడి చెట్టు ఆ కాయని, ఆ తుమ్మెద మామిడి టెంకలో తుమ్మెద పురుగు ఉంటుంది. అటువంటి ఆ కాయని మనము పాలల్లో సేవించినట్లయితే దేవతల వలె ఎప్పుడూ కూడా ముఖ సౌందర్యము, శరీర సౌందర్యము, వజ్ర శరీరంగా ఉంటుందని చెప్పి ఆయుర్వేద వస్తుగుణ దీపిక అనేటువంటి గ్రంథాల ద్వారా మనకు తెలియబడుతున్నది.
Srisailam నుండి బయలుదేరితే Uma Maheshwaram తర్వాత సర్వేశ్వరుడు కొలువైన Saleshwarm చేరుకుంటాం. ఈ ప్రాంతాన్ని శైలేశ్వరంగానూ శేలేశ్వరంగానూ పిలుస్తారు. చిక్కటి అడవిలో దాగిన లింగమయ్యకి సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే జరిగే జాతరలో భక్తులు వేలాదిగా పాల్గొంటారు.
నమామీశమీశాన నిర్వాణ రూపం విభుం వ్యాపకం బ్రహ్మవేదస్వరూపం అజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం చిదాకారమాకాశవాసం భజేహం. నమామీశమీశాన నిర్వాణ రూపం విభుం వ్యాపకం బ్రహ్మవేదస్వరూపం.
వన్యప్రాణులకు నెలవైన కారడివి అది. వన్యప్రాణి సంరక్షణా ప్రాంతమది. ఆ దారిలోకి అడుగు పెట్టాలంటే రక్షక భటుల అనుమతి కావాలి. కాని చైత్ర పౌర్ణమికి ప్రారంభమయ్యే లింగమయ్య ఉత్సవాలలో ప్రమాదకర దారుల వెంట వేలాదిగా భక్తులు తరలివస్తారు.
గభీరం మనోభూతకోటి ప్రభాసీ శరీరం స్ఫురన్మౌలి కల్లోలిని చారుగంగా.
ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ప్రత్యేక బస్సులు కారడివిలో కొంత దూరం వరకు తీసుకువెళ్తాయి.
మబ్బులు కమ్ముతున్నా కారడివిలో దారి చూపించేందుకు అరుణకాంతులు వెదజల్లుతూ ఉంటాడు భాస్కరుడు.
చలత్కుండలం శుభ్రనేత్రం విశాలం ప్రసన్నాననం నీలకంఠం దయాలం.
నాగేంద్రహారాయ నమఃశివాయ అన్నారు కదా, ఆ హారాలకు నెలవైన పుట్టలు ఈ కోనకొండల్లో దర్శనమిస్తాయి.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సదా శివ.
సలిల సుందరంగా పరమ పవిత్రంగా విరాజిల్లడం వల్లనేమో ఈ ప్రాంతం సలిలేశ్వరంగా పేరుగాంచింది. సలిలేశ్వరంలో సర్వేశ్వర, పుష్కర తీర్థాలుగా పిలువబడే రెండు పుణ్య తీర్థాలు ఉన్నాయి. శ్రీపర్వత పురాణం ఈ తీర్థాలను ఎంతగానో కొనియాడింది. ఇక్కడి సర్వేశ్వర తీర్థానికి పడమట వైపు సుమారు 10 అడుగుల ఎత్తులో ఉండే గుహాలయం శనీశ్వరాలయంగా పిలువబడుతోంది. ఇక్కడి సర్వేశ్వర జలపాతం నింగి నుండి నేలకు దిగిన ఆకాశ గంగను తలపిస్తుంది.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సదా శివ.
కొండ గర్భంలో కుండ ఆకారంలో ఉన్న సుమారు 200 అడుగుల లోయలో సలిలేశ్వర క్షేత్రం కనువిందు చేస్తుంది. శ్రీశైల పరిధిలోని జలపాతాలన్నిటిలోనూ సర్వేశ్వర జలపాతమే ఎత్తైనది. ఇక్కడ వేసే ప్రతి అడుగు జాగరూకతతో కదలాలి. పాదం పట్టుతప్పిందో ప్రాణం అనంతేశ్వరునిలో విలీనమవుతుంది.
సాంబ సదా శివ సాంబ సదా శివ సదా శివ.
సర్వేశ్వరుని దర్శనాకాంక్షతో శ్రమకోర్చి భక్తులు సలిలేశ్వర తీర్థానికి పయనం కొనసాగిస్తారు.
అచ్చంపేటలో కొలువై ఉన్న శివాలయాల గురించి మరిన్ని విశేషాలను తెలుసుకునే ముందు చిన్న విరామం. విరామం అనంతరం కార్యక్రమానికి తిరిగి స్వాగతం.
కొండ గుహల్లో కొలువైన లింగయ్యను దర్శించుకునే ముందుగా జలపాతంలో స్నానమాచరిస్తారు భక్తులు. ఆ పవిత్ర తీర్థాన్ని తమ వెంట తీసుకువెళ్లడం ఇక్కడ మనం చూడవచ్చు. ప్రమాదకరమైన జంగమదేవరకు కొలుపులు చేసేందుకు గుంపులుగా కదులుతారు భక్తులు.
విలాస బంధు బంధురస్ఫురదృగంత సంతతి ప్రమోదమాన మానసి కృపాకటాక్షధోరణి నిరుద్ధ సుందరాపది కృచిద్దిగంబరే మనోవినోదమేతు వస్తుని. జటాభుజంగ పింగళ స్ఫురత్ఫణామణి ప్రభ కదంబ కుంకుమద్రవ
భక్తులు వత్తన్నం వత్తన్నం జంగమయ్య అంటూ గర్భాలయం లోపలికి వెళతారు.
మనోవినోదమద్భుతం బిభర్తు భూతభర్తరి సహస్రలోచన ప్రభృత్య శేషలేఖ శేఖర ప్రసూనధూళిధోరణి విధూసరాంఘ్రిపీఠభు భుజంగరాజమాలయ నిబద్ధజాటజూటక.
సృష్టికి సంకేతమైన నాగపడగలను దర్శించుకుని అభిషేక ప్రియుడైన గంగాధరుణ్ణి సేవించుకుని తృప్తిగా వెనుతిరుగుతారు. పోతన్నం పోతన్నం జంగమయ్య అంటూ బయటికి వస్తారు. Uma Maheshwaram, సలిలేశ్వరంలో అన్నదానం చేస్తే అనంత పుణ్యఫలం దక్కుతుందని ప్రతీతి. అందుకే వదాన్యులైన వారు ఏ సౌకర్యాలు లభించని ఈ అడవి దాపున అన్నదాన సౌకర్యాన్ని కల్పిస్తున్నారు.
4 ఇయర్స్ క్రితం వచ్చాను ఇక్కడ. ఇలాగే దర్శనంకి వెళ్ళి పైకి వస్తే చూసిన బాధ ఇది. నేను పెట్టాలి, మేము పెట్టాలి అనుకుని పెట్టినాము. మేము దాదాపు 30,000 మందికి అరేంజ్మెంట్ చేశాము. వీలైతే ఇలాగ కంటిన్యూ చేద్దామని ఉంది.
సలిలేశ్వరంలో సాధారణ సమయాలలో చెంచులు పూజలు చేస్తారు. స్వచ్ఛమైన మనసుతో కొలుపులు చేసే కన్నప్ప వారసులను ఇక్కడ స్వామి అనుగ్రహిస్తారు. సలిలేశ్వర సర్వేశ్వరుని దర్శనం మరపురాని అనుభూతిని మదిలో ముద్రిస్తుంది. ఆ తర్వాత Mallela Theertham దిశగా మన ప్రయాణం కొనసాగిద్దాం.
Mallela Theertham Srisailam నుంచి 54 కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది. ఈ తీర్థానికి ప్రయాణం పూర్తిగా గిరిజనుల ఆవాసాల మధ్య నుంచి సాగుతుంది. Mallela Theertham తీరానికి మెట్లదారి 4-5 పర్లాంగులుంటుంది. ప్రకృతి రచనలో అద్భుతమైన ఘట్టమేదో కనుల ముందు ప్రత్యక్షమైన అనుభూతి ఈ కోనదారిలో కలుగుతుంది. విరిసిన పూలు, జాలువారే సన్నని జలపాతాలు, పిట్టల కిలకిలా రావాలు, పరవశింపచేసే చల్లని గాలి సందర్శకుల హృదయాలను కట్టిపడేస్తాయి. దారిలో చెంచుల పూజలందుకునే వినాయకుడు, దత్తాత్రేయుడు, మహిషాసుర మర్దని అద్భుత శిల్పాలు ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతాయి. మండు వేసవిలోనూ తుషార బిందువులు చిందే అపురూప జలపాతం Mallela Theertham. లోయలోకి పూర్తిగా దిగితే ఎత్తైన జలపాతం ఎంతో గంభీరంగా కనిపిస్తూ ఉంటుంది. ఆకాశం నుంచి నేరుగా శివుని తలపై దూకిన గంగమ్మను తలపిస్తుంది Mallela Theertham. కొండలు దాటి కోనలు దాటి వంపులు తిరుగుతూ సొంపైన మల్లెల తీర్థంలో మనుషుల పాపాలను కడిగేందుకు దిగివచ్చిన ఆ గంగమ్మను చూడడం ఓ అద్భుత దృశ్యం. సుమారు 120-130 అడుగుల ఎత్తులో నుండి జాలువారే ఈ జలపాతాన్ని చూస్తే కలిగే ఆనందం అవర్ణనీయం. ఈ జలపాతం కిందకు జారి కొంచెం ముందుకు ప్రవహించి పెద్ద సరస్సులాగా ఏర్పడింది.
ఈ మల్లెల గుండంలోని నీరు ఎంతో స్వచ్ఛంగా ఉండడమే కాక మండు వేసవిలో కూడా ఎముకలు కొరికేంత చల్లగా ఉండడం విశేషం.
ఇది కోణాలలో కొలువై ప్రకృతి పారవస్యం నడుమ ఆధ్యాత్మిక పరిమళాలు పంచే పరమేశ్వరుని తీర్థరాజాల క్షేత్రయాత్ర. ఈరోజు Uma Maheshwaram, Saleshwaram, మల్లెల తీర్థాలను క్షేత్రయాత్ర కార్యక్రమంలో దర్శించుకున్నాం కదా. మరో క్షేత్రయాత్రలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమో భగవతే రుద్రాయ రుద్రాయ రుద్రాయ, నమో భగవతే రుద్రాయ రుద్రాయ రుద్రాయ. అమృతాభినయ సర్వేశ జగదీశ్వర సద్గుణభూష, రుద్రేశ్వర హిమశైలేశ సకల రూప హరధర కోశ. ఓం హర హర శంభో హర హర, ఓం హర హర శంభో హర హర. నమో భగవతే.
Dress courtesy by Shri Gadwal Weavers Society, Ameerpet.